డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని పలువురు నాయకులు కోరారు. ముమ్మిడివరం మండలం చెయ్యేరు, గున్నేపల్లిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోలకోటి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో కూటమి అసెంబ్లీ అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ని భారీ మెజారిటీతో గెలిపించాలని నిర్ణయించారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనకు అంతమొందించేందుకు మూడు పార్టీలు నాయకులు త్రిమూర్తులుగా చేస్తున్న పోరాటంలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర భవిష్యత్తు కొరకు, ప్రజల భవిష్యత్తు కొరకు కూటమి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు, బీజేపీ నాయకులు యాళ్ల దొరబాబు, అయ్యాజీ వేమ, జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
పేర్లు ఏమన్నారు? అలాగైతే కష్టం అండి. ఆపండి.
సీనియర్ జనసేన నాయకులు బాధ పుండరీష్ గారిని, ఉభయ గోదావరి జిల్లా కోఆర్డినేటర్ ముత్యాల జయలక్ష్మి గారిని, ఉప్పుడి సర్పంచ్ రంబాల రమేష్ గారిని వేదిక జిల్లా ఉపాధ్యక్షులు తాడి నరసింహరావు గారు, రాష్ట్ర విభాగం యాళ్ళ ఉదయ్ గారు, మండల ముమ్మిడివరం మండల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అరదాని శ్రీనివాస్ గారు, స్టేట్ ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి చెల్లి అశోక్, మందాల గంగ సూర్యనారాయణ ఎక్స్ఏఎం, అలాగే ముమ్మిడివరం మండల భారతీయ జనతా పార్టీ ముమ్మిడివరం మండల అధ్యక్షులు.
టీడీపీ కానీ బీజేపీ కానీ అందరూ సమానమే కాబట్టి అందరూ పొత్తుతో వెళ్తాం కాబట్టి అందరూ సమానంగా భావిస్తూ మీకు ఇవ్వాల్సిన ప్రజారిటీ మీకు ఇచ్చుకుంటూ మరి తప్పనిసరిగా అన్నింటిలో కూడా మీకు బాగా పనిచే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు కూడా నా దృష్టికి తీసుకురావాలి. పదే పదే ఏదన్నా మనకి ఏదొచ్చినా కానీ ఆ గ్రామం నుంచి మీరు మా దృష్టిలో పెట్టినట్టయితే మీ అందరినీ కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసి మీ అందరినీ ఒక గ్రూప్లో యాడ్ చేస్తాం కాబట్టి ఏ ఏ కార్యక్రమం ఉన్నా మీకు మెసేజ్ పెడతాం. తప్పనిసరిగా పెద్ద నాయకులు అందరికీ చెప్తాం కాబట్టి ప్రతిరోజు మేము రేపటి నుంచి కార్యక్రమాలు పెడతాం కాబట్టి మీ అందరూ అవసరం, మీ అందరూ కూడా సహకరించండి. అదేవిధంగా మరి రెట్టింపు ఉత్సాహంతో నేను ఏది ఆశించి అయితే చేయట్లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను రెండు వేల పద్నాలుగులో సీన్ సీన్ రాజు గారు అకాల మరణం వల్ల ఆ రోజు నన్ను అనౌన్స్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి నేను రాజకీయాల్లోకి వచ్చాను. ప్రజలందరూ నన్ను ఆశీర్వదించారు. వాళ్ళకి న్యాయం చేయాలని ఉద్దేశంతో ఐదు సంవత్సరాలు చేశాం. మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా వదలకుండా నియోజకవర్గంతో తిరిగి అన్ని రకాలుగా మరి మేము ముందుకు తీసుకెళ్ళిన పార్టీని దాన్ని చూసి ఈ రోజు నాకు ఎన్డీఏలో భాగంగా నాకు సీట్ ఇచ్చారు కాబట్టి.